ఫ్రెండ్స్, ఈరోజు నేను బీరకాయ తీగూర చేస్తున్నాను. మీకు అందరికి నచ్చుతుందని అనుకుంటున్నాను. స్టార్ట్ చేద్దామా మరి? దీనికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. ఉల్లిపాయలు, సాల్ట్, ఎండుమిరపకాయలు, తెల్లగడ్డ, ఆవాలు, జీలకర్ర, శనక్కాయలు, కరివేపాకు. ఈ శనక్కాయలు, ఈ ఎండుమిరపకాయలు, తెల్లగడ్డ కలిపిన పౌడర్ నేను ముందే చేసి పెట్టుకున్నాను. మీరు అలా చేసి ముందే పెట్టేసుకోండి, ఓకేనా? కావాలేద్దాము. జీలకర్ర కొంచెం, ఎండుమిరపకాయ ఒకటి, పటపట అంతనే ఉల్లిపాయలు వేసేసుకుందాము. చెప్పాను కదా ప్రతిసారి మీకు, ఉల్లిపాయల మీద సాల్ట్ చల్లుకుంటే తొందరగా ఉల్లిపాయలు మగ్గిపోతాయి, ఏగుతాయి బాగా, త్వరగా ఎగేస్తుంది. ఈ ఉల్లిపాయలు వేగాక బీరకాయలు వేసుకొని బాగా ఉప్పు, కారం వేయకూడదు దీంట్లో. ఆల్రెడీ మనము ఎండుమిరపకాయలు, తెల్లగడ్డ, శనక్కాయలు వేసుకున్నాం కాబట్టి దీంట్లో కారం వేయకూడదు. పసుపు పసుపు ఉప్పు వేసుకుంటే చాలు. మగ్గిన తర్వాత ఆ పౌడర్ వేసుకోవాలి, గ్రౌండ్నట్ పౌడర్. ఇంకేంటి సంగతులు? అందరూ వంట అయిపోయిందా? చేస్తున్నారా? పొద్దున ఏం బ్రేక్ఫాస్ట్ చేశారు? మేమేమో ఇడ్లీ చేసుకున్నాము, శనక్కాయ చట్నీ చేసుకున్నాం, దాంట్లో కాంబినేషన్.
ఇంకా మనం చిన్నగా ఈ బీరకాయ వేసుకున్నాము. ఉల్లిపాయలు వేగినాయి కొంచెము, ఆల్రెడీ ఉడుకుతూ ఉంటాయి మళ్ళీ. ఇట్లా కలుపుకోండి కింద నుంచి పైకి. సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకున్నాక పసుపు ఒక స్పూను, తగినంత ఉప్పు వేసుకోండి. మీరు ఎంత ఉప్పు తింటారో దాని తగ్గట్టు వేసుకొని, మేము తక్కువే తింటాము. బాగా మగ్గాలి ఇది. ఇది మగ్గిన తర్వాత చల్లార్చిన తర్వాత కూడా ఆ పౌడర్, గ్రౌండ్నట్ పౌడర్ వేసుకోవచ్చు దీంట్లో. గ్రౌండ్నట్ అదే శనక్కాయల పొడి ఉంది కదా మనం తయారు చేసుకున్న పొడి, అది దీంట్లో వేసుకోవచ్చు. లేకపోతే ఉడుకుతున్నప్పుడే కూడా వేసుకోవచ్చు. ఒక అర గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు నేను తెచ్చుకోలేదు, తెచ్చుకుంటాను ఇప్పుడే కాదు, కాసేపు మగ్గాకని నేను తెచ్చుకోలేదు వాటర్. ఇప్పుడు హాఫ్ గ్లాస్ అర గ్లాసు వాటర్ అయితే సరిపోతుంది తీగూరకి. గ్లాస్ అయినా వేసుకోవచ్చు, కొంచెం కర్రీ టైప్ కావాలంటే గ్లాస్ వాటర్ వేసుకోవచ్చు, గ్రేవీ టైప్ కావాలంటే అర గ్లాస్ వేసుకోవచ్చు వాటర్. కాసేపు మూత పెడదాము. మూత పెడితే తొందరగా మగ్గుతుంది కదా, కాసేపు మూత పెడదాం. ఫైవ్ మినిట్స్ మగ్గిద్దాం. ఈ మగ్గే దాంట్లో ఇప్పుడు వాటర్ పోద్దాం. మగ్గించుకోండి. మగ్గించుకున్నాక మగ్గనివ్వండి, కొంచెం హైలో పెట్టుకోండి. కొంచెం నేను సిమ్లో పెట్టాను, మీరు హైలో పెట్టుకుంటే పెట్టుకోవచ్చు.
కంక్లూడ్ చేసే కంక్లూడ్ చేసే కంక్లూడ్ చేసే ఇంకా వీడియో ఆరు నిమిషాలు.
ఇది మగ్గిన తర్వాత పొడి వేసి కలుపుకునేద్దాము. బాగా మగ్గాలండి. ఇట్లా కలిపేసుకోవాలి పొడి అంతా. నేను వన్ గ్లాస్ వాటర్ పోస్తున్నాను. దీంట్లో ఇంకేమి కారము వేయకండి, మర్చిపోయి మళ్ళీ. మగ్గిన తర్వాత బీరకాయ ఉడికిందో లేదో చూసుకొని దింపేసుకోవడమే. తెల్లగడ్డ ఏమీ అవసరం లేదు ఇంకా. ఓకేనా? చాలా టేస్టీగా ఉంటుందండి, చేసుకోండి అందరూ ఈ బీరకాయ తీగూరని. Thank you friends watching this video.